సర్కిల్ వరకు ఒక కిలోమీటర్ జెండా అనేది కట్టారు. డివైడర్ మొత్తం జెండానే కట్టారు, ఒక కిలోమీటర్ పైన కట్టారు. మన ఛానల్లో ఫుల్ వీడియో వస్తుంది, చెక్ చేయండి, చూడండి. దాదాపు ఈరోజు అనంతపూర్లోనే ఇది ఒక పెద్ద పండగ. నారా లోకేష్ గారు అనంతపూర్లో బైక్ ర్యాలీ అనేది చేస్తున్నారు కాబట్టి ఇక్కడ జెండా అనేది కట్టారు. మనం పాకిస్తాన్ మీద గెలిచాం కాబట్టి యుద్ధంలో, అందుకు ఇక్కడ విజయోత్సవం చేసుకుంటున్నారు. సో అక్కడ కనిపిస్తుంది అనుకుంటా మీకు, ఆ మొత్తం డివైడర్ మొత్తం ఆ జాతీయ జెండా అనేది కట్టారు. అలాగే టవర్ క్లాక్ చుట్టూ కూడా ఈ జాతీయ జెండా అనేది కట్టారు చూడండి. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ చాలా మందికి రికమెండ్ చేస్తాను. సో ఆల్రెడీగా ఆర్ట్స్ కాలేజీలో మీటింగ్ జరుగుతుంది, మరి కొద్దిసేపులో బైక్ ర్యాలీ జరగబోతుంది, భారీ బైక్ ర్యాలీ జరగబోతుంది. మొత్తం ఇక్కడి నుండి ఆర్ట్స్ కాలేజ్ కాడి నుండి సప్తగిరి వరకు ఒకటే జెండానే, అక్కడ కూడా ఉండదు చూడండి. మన ఛానల్లో ఫుల్ వీడియో వస్తుంది చూడండి.